హాయ్, హలో, నమస్తే. నేను మీ అనుష. ఫ్రెండ్స్, మన జ్యూట్ బ్యాగ్స్ యూనిట్లోకి 350 తర్వాత 50 ఆర్డర్ చేశారు. తర్వాత 400 బ్యాగ్స్ వరకు మనమైతే ఆర్డర్ అయితే తీసుకున్నామండి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే వీళ్ళ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా చాలా బాగుంది. వాళ్ళకి ప్రింట్ కావాలన్నారు, ఒకవైపు నేమ్స్ చెప్పేసేసి విత్ శివుడు బొమ్మ కూడా కావాలంటే మనం కస్టమైజ్ చేయించి డిజైన్ ఓకే చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకోటి 4 కలర్స్ కాంబినేషన్స్లో ఆపోజిట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా డిజైన్స్గా ఫ్లవర్ డిజైన్స్, ఆవు బొమ్మల డిజైన్ కూడా బాగా ట్రెండింగ్ అండి. ఆ డిజైన్ని చూసుకొని సెలెక్ట్ చేసుకున్నారు. విత్ మీకు ఏమైనా డిజైన్స్ కావాలన్నా మన దగ్గర ఉన్న డిజైన్స్ అనేది మీతో షేర్ చేసుకుంటాము. డిజైన్స్ని కూడా మీరు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. 12 by 12 size అండి. గజెట్ వచ్చేసి 6 మెయిన్ అనేది 6 ఈ విధంగా కస్టమైజ్ చేయించుకుందని. 4 కలర్స్ కాంబినేషన్ బ్యాగ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. మీలో ఎవరికైనా ఫంక్షన్స్ కానీ ఏమైనా ఒకేషన్స్ ఉన్నా కూడా జ్యూట్ బ్యాగ్స్ ఆర్డర్స్ ఉంటే కంపల్సరీ మాతో షేర్ చేసుకోండి. డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే గుడ్ క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే మేము నెంబర్ 1 అండి. గుడ్ క్వాలిటీ అయితే నెంబర్ 1 జిప్స్ కానీ, రన్నర్స్ కానీ, బ్యాగ్ 14 by 15 jutes కానీ మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాం. విత్ టైం టు టైం అనేది మీకు డెలివరీ అవ్వడం కూడా జరుగుతుందండి. విత్ మీకు కలర్ కాంబినేషన్స్ క్వాలిటీ ఏమైనా కావాలన్నా కూడా చెక్ ఇన్ చేసుకోవచ్చు. నో ఇష్యూస్ అండి, చాలా బాగుంటుంది. విత్ ఈ విధంగా డిజైన్ అడిగాను చూడండి. ఈ విధంగా శివుడి బొమ్మ వచ్చి వీళ్ళకి కావాలని వాళ్ళ నాన్నగారిది ఈ విధంగా ప్రిపేర్ అయితే చేయించుకున్నారు. నెక్స్ట్ బ్యాగ్స్ కుట్టిన తర్వాత వ్యూ అయితే ఎలా ఉందండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. నియర్లీ 2-3 పేర్స్ వరకు దీంట్లో క్యారీ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకోటి, ఇంట్లో ఉండే లేడీస్ చాలామంది మాకేమైనా జాబ్స్ ఉంటే బాగుండు, ఇంట్లో ఉండే వర్క్స్ ఉంటే బాగుండు అని కూడా చాలా సర్చింగ్ చేస్తున్నారు, చాలా వెతుకుతున్నారు. జెన్యున్గా కావాలని నేనైతే చెప్తున్నానండి. జ్యూట్ బ్యాగ్స్ బిజినెస్ చాలా బాగుంటుంది. విత్ మన హార్డ్ వర్కింగే, ఎక్కడ ఏదైనా మనం హార్డ్ వర్క్ చేస్తేనే ఫలితం. దాంట్లో జ్యూట్ బ్యాగ్స్ కూడా మంచి opportunity, good opportunity for business అండి. మనం మిషన్ కుట్టడం వచ్చు అనుకుంటే ఈ విధంగా జ్యూట్ బ్యాగ్స్ కూడా మనం రన్నింగ్లోకి బిజినెస్ని రన్నింగ్లో తీసుకురావచ్చు. మనకి మెటీరియల్ ఎలా దొరుకుతాయి అన్నీ అని డౌట్ అయితే పడవద్దు. నేను డిస్ప్లే అవుతున్న నెంబర్కి ఆర్డర్కే కాదండి, ఇటువంటి మీరు లేడీస్ స్కిల్స్ని డెవలప్ చేయడానికి కూడా నేను మీకు అడ్వైజెస్ కూడా చెప్తాను. విత్ మెటీరియల్ కూడా ఎక్కడ దొరుకుతుంది ఏంటి, లేకపోతే నా దగ్గర ఉన్న మెటీరియల్ని మీతో షేర్ చేస్తాను. తక్కువగా క్వాంటిటీ మెటీరియల్ అయితే అండి సేల్స్ చేసే వాళ్ళైతే ఎవరు, అందుకని చెప్పి నా దగ్గర ఉన్న మెటీరియల్ని మీకు నేను సేల్స్ చేస్తానండి. విత్ ఫ్రెండ్స్, మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే ఒక లైక్ చేసేయండి. బ్యాగ్స్ డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగున్నాయి కదా. మరి అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా చాలా బాగున్నాయి. వర్తబుల్లో విత్ ఎకో ఫ్రెండ్లీ బ్యాగ్స్ అంటే జ్యూట్ బ్యాగ్స్ అండి. ఎక్కడ చూసినా ట్రెండింగ్గా బాగా జరుగుతూ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ మీకు నచ్చినట్టుగా మీకు నచ్చిన సైజులో తక్కువ రేట్లో మీ అందుబాటులోకి వచ్చేసాయండి మన మహాలక్ష్మి జ్యూట్ బ్యాగ్స్ కలెక్షన్స్ అండి. జ్యూట్ బ్యాగ్స్ వాళ్ళు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా కస్టమైజ్ చేసి అయితే మీకు thanks అండి. మీకు ఏమైనా ఆర్డర్స్ ఏమైనా ఉంటే మాతో షేర్ చేసుకోండి. డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you so much.